నార్మల్‌గా మన పక్కన కో యాక్టర్ వీళ్ళు అని తెలిసిన తర్వాత కొంచెం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా, అబ్బా ఈ సాంగ్ ఇంకా ఫ్రీగా చేసుకోవచ్చు, అసలు టెన్షనే లేదు.
హ్మ్.
అదే కొంచెం కొత్త వాళ్ళు కానీ లేదంటే ఒకటి రెండు సాంగ్స్ చేసిన వాళ్ళు ఉంటే కొంచెం మనం ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, లేకపోతే వీళ్ళతో కొంచెం అన్కంఫర్ట్ ఉంటుంది, కొంచెం ఎక్కువ కష్టపడాలి అన్నట్టుగా ఉంటది కదా.
హ్మ్.
అట్లా నీకు బాగా ఫ్రీగా ఉన్న కో యాక్టర్ ఎవరు, కొంచెం కష్టపడాలి అన్న యాక్టర్ ఎవరు పక్కన?
ఫ్రీగా ఉన్నానంటే ఇద్దరు ముగ్గురున్నారు.
ఉమ్.
ఆహ్, ఫస్ట్ వచ్చేసి కార్తీ ఆ!
కార్తిక్ రెడ్డి కాకుండా చెప్పా,
<laughs> నా ఆల్‌మోస్ట్ అన్న దగ్గరనే చేశాను ఎక్కువ.
నాకు తెలుసు, అందుకే ఆ పేరు కాకుండా చెప్పు.
ఆ!
అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా, లాస్య కాకుండా కార్తిక్ రెడ్డి కాకుండా చెప్పు.
ఆహ్, రా ఆహ్, రాము రాథోడ్ గారు.
ఉమ్.
ఆహ్, ఇంకొకరు ఆ! ప్రార్థిని తోటి కూడా బా అనిపిస్తది. <smacks lips> మంచిగా ఆడుకుంటా, పాడుకుంటా చేసేస్తాము.
ఉమ్.
రాము గారితోటి కూడా ఇద్దరం ఆ! నేను మస్తీ అంటే నాకంటే డబల్ ఉంటాడాయన.
అవునా?
చాలా.
కార్తిక్ తో అయితే ఇంకా పోటా పోటీగా.
ఆ! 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 <chuckles> ఆ!
అవును, అంతేనా?
అంతే.
నువ్వు నువ్వు నీకంటే ఎక్కువ స్పీడ్ తో నేను వేయాలి, నీకంటే ఎక్కువ స్పీడ్ తో నేను చేయాలి, అంతేనా?
హ్మ్. అంతే.
ఓకే. ఎప్పుడన్నా కొరియోగ్రాఫర్ అవుదాము అన్న థాట్ వచ్చిందా?
చేస్తా అక్క మధ్యలో మధ్యల దిమాక్ నాది ఎప్పుడైతే తిరుగుతదో సాంగ్ ఎవరైనా కొత్త కొరియోగ్రాఫర్స్ వస్తారు కదా!
ఉమ్. ఉమ్.
వాళ్ళ దగ్గర పోయి ఇది ఇట్లా కాదు మాస్టర్, ఇది ఇట్లా చేస్తే బాగుంటది మాస్టర్ అని సజెషన్స్ ఇస్తూ ఉంటా.
ఓకే. ఏదన్నా ఇప్పటివరకు చేసిన సాంగ్స్ లో నువ్వు ఒరిజినల్ గా చేసిన స్టెప్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి. ఫో ఒక ఆహ్, ఫ సెవెన్, ఎయిట్ సాంగ్స్ నేనే కొరియో చేసినవి ఉన్నాయి.
ఓహో, సో కొరియోగ్రాఫర్ కూడా, నెక్స్ట్
డైరెక్షన్ కూడా చేసినవి కూడా ఉన్నాయి.
డైరెక్టర్ కూడా, ప్రొడ్యూసర్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది.
<chuckles>
ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా? అది కూడా చెప్తే నేను యాక్టింగ్ ట్రై చేస్తా.
యాహ్! నా ఛానెల్‌కి ఆ! ఖచ్చితంగా అక్క.
ఓ, నీకు ఛానల్ కూడా ఉందా?
ఆ! ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము.
ఓకే.
హ్మ్.
ఏంటి ఏం చేస్తావు ఛానల్లో? ఏంటి ప్లాన్స్ ఏంటి?
సాంగ్స్ అండ్ వ్లాగ్స్ కూడా రెండు.
వ్లాగ్స్, ఎలాంటి వ్లాగ్స్ చేస్తావు?
షూటింగ్స్ గురించి.
షూటింగ్స్ గురించి, ఇంట్లో కుకింగ్, ఏదైనా ట్రావెల్కి వెళ్ళినప్పుడు.
హ్మ్. ఆహా! అవి ఆ!
ట్రావెలింగ్ అంటే ఇష్టమా? ఉహు. ఇంకేం ఇష్టం?
ఏ ఓన్లీ
కానా పీనా,
డాన్స్ కర్నా ఇతైచ్.
that's it. Okay. ఏంటి మీరు తెలుగు లాంగ్వేజ్ కాదా? ఇందాక పైన మేకప్ రూమ్ లో మాట్లాడుతుంటే నాకు అర్థం కాలే, ఆ, ఏంటిది అనుకున్నా నేను.
<laughs> ఆ!
ఏంటి తెలుగు కాదా?
కాదు. మాది బంజారా.
ఓకే ఓకే. అవును. ఆ, ఏమంటారు, ఈ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా. నువ్వు ఒక సాంగ్ కి కింద మెన్షన్ చేసావు కదా బంజారా సాంగ్ అని చెప్పి, ఎస్టీ సంథింగ్ అని ఒకటి మెన్షన్ చేస్తే దాని కింద కమెంట్స్ చూసాను నేను, ఇది ఎస్టీ సాంగ్ కాదు బంజారా సాంగ్ అని, ఎందుకు క్యాస్ట్ ని మెన్షన్ చేస్తున్నారు అని కొన్ని కమెంట్స్ వచ్చినాయి. అట్లా ఎందుకు మెన్షన్ చేసావు?
అనుకుంటా.
ఒక బంజారా సాంగ్ ఒకటి చేసావా నువ్వు డాన్స్ రీల్ రీల్ దానికి కమెంట్స్ వచ్చాయి, నేను చూసాను, నిన్న చూసాను, నేను నైట్ చూసా అది కూడా.
ఆహ్, రీల్‌లో ఆహా! ఓకే. ఏమో మరి అది మేబీ స్టార్టింగ్ పిన్ చేశానా అక్క దాన్ని?
అయ్యో నువ్వు నువ్వు మెన్షన్ చేసావు నార్మల్ గా,
అది యాహ్! యాహ్! యాహ్!
With my sister with S T song అని.
హ్మ్. హ్మ్. దానికి ఒక కమెంట్ ఏమొచ్చిందంటే, please don't say S T, you are educated right?
అది
S T means category, many people come under that, you can mention Banjara, Naik, anything అని చెప్పి పెట్టారనమాట.
అది ఎందుకు పెట్టానంటే స్టార్టింగ్ లో నాకు తెలియదు అసలు క్యాప్షన్స్ ఏం పెట్టాలి ఏంటది.
హ్మ్. హ్మ్.
ఇది ఇన్స్టా ఓపెన్ దీని వల్లనే నాకు ఆఫర్ వచ్చింది ఫోక్ లో, ఈ రీల్ వల్లనే.
ఓకే. ఓకే. అచ్చా!
సో స్టార్టింగ్ లో క్యాప్షన్స్ ఏం పెట్టాలి ఇన్స్టా ఏంది అవి నాకు తెలియదు. సో అది అప్పుడు పెట్టింది, <laughs> అది కామెంట్ కూడా ఎప్పుడు చేసిందో కూడా తెలియదు.
హ్మ్. ఎందు ఆహ్, దానికే కొంచెం నీకు నెగెటివ్ పడినాయి. టూ ఫిఫ్టీ ప్లస్ కమెంట్స్ ఉన్నాయన్నమాట. దానికి మేబీ నువ్వు చెక్ చేసుకున్నావో లేదో తెలీదు.
అవునవును.
లాస్ట్‌లోకెళ్తే కింద ఉన్నాయి. ఎందుకని మెన్షన్ చేస్తున్నారు సంథింగ్ అని చెప్పి.
అది మేబీ స్టార్టింగ్ లో పెట్టిండ్రేమో, బట్ ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి అలాంటివి పెట్టరు.
<laughs>
ఇప్పుడు అసలు పెట్టమని చెప్పండి ఎవరు పెట్టరు.
అదే అదే స్టార్టింగ్ లోనే ఉంది. నేను చెప్పా కదా! అందుకే ఫస్ట్ థర్డ్ సాంగో, ఫోర్త్ సాంగో అయ్యుంటదని.
అందుకే నాకు ఐడియా వచ్చింది మీరు ఫోర్త్ అంటారంటే అది పిన్ చేసింది అనుకున్నా.
సో, ఇంకా ఏంటి ప్లాన్స్ లైఫ్‌లో ఏం చేస్తావు? ఇంకా తర్వాత తర్వాత మమ్మీ, డ్యాడీకి ఇల్లు కట్టించబోతున్నావు అని షేర్ చేసుకున్నావు కదా! ఫ్యూచర్‌లో. సో, ఎక్కడి వరకొచ్చింది మరి ప్లాన్స్?
అవి ఇంకా వెళ్తూనే ఉన్నాయి అక్క.
హ్మ్.
ఫస్ట్ <laughs> ఇది ఇంకా సక్సెస్ కావాలి, ఇది ఇంకా ఫస్ట్ మెట్టే ఎక్కినా ఇంకా పైకి ఎదిగి పెద్ద పెద్ద ప్లాన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్యానింగే.
అవునా? ఓకే. <chuckles> అల్లు అర్జున్ గారి ఫ్యాన్ కదా నువ్వు?
కానీ
ఒక డైలాగ్ మాకోసం.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, ఫైర్, తగ్గేదేలే
<laughs> అగో తగ్గేదేలే.
<laughs> తగ్గేదేలే, నిజంగానే తగ్గేదే లేదా, అందుకే కూడా వచ్చింది.
<laughs> ఓకే. ఓకే. అందులో ఆహ్, 'రష్మిక మందాన' గారి డైలాగ్ గూడా ఉంటది గదా! అదేమన్నా ట్రై చేసినావా ఎప్పుడన్నా?
లేదక్క లేదు.
అస్సలు. రీల్ కూడా ట్రై చేయలే? ఆ మధ్య మస్తు ట్రెండ్ అయింది కదరా రీల్ అది మూవీ రిలీజ్ అయిన తర్వాత. ఏం నచ్చలే? ఓన్లీ అల్లు అర్జున్ గారు.
నా అల్లు అర్జున్ ఉంది చాలా
మాస్‌గా ఉండడం అంటే బాగా ఇష్టం కదా నీకు? అలానే పెరిగావా? డైరెక్ట్ కొట్టి రావాలి గానీ, పడి రాకూడదు. అంతేనా? పక్కకి కొట్టయితే రావాలి.
అంతే.
ఎవరైనా కొట్టినావా ఇప్పటి వరకి స్కూల్‌లో గాని?
ఆ చాలా మంది నా ముందర తల తిక్క పనులు చేస్తే కొట్టేస్తా.
ఎవరిని రా? ఎట్లా? ఎలాంటివి? నేను చేయకుండా ఉందామని కొంచెం.
<laughs> లైక్ నా ముందర యాటిట్యూడ్ చూపిస్తే అది నాకు నచ్చదు.
<laughs> హ్మ్.
ఏం లేదు, సీదా పోయి షాంపగడ్ పనులు నవ్వి కూడా ఒకటే చెప్తా. మొన్న కూడా నాకు నా ఫ్రెండ్కి చిన్న గొడవ అయింది.
హ్మ్. ఏ విషయంలో?
నేను చూసి నవ్వినానంట, దానికి నాతోటి గొడవ పెట్టుకుంది.
ఆ!
చూసి నవ్వినందుకు గొడవ పెట్టుకుంది.
నవ్వితే కూడా గొడవయితదా? ఓహ్! ఓకే. ఈ మ సార్ నేను నవ్వను సార్.
<laughs> నవ్వినందుకు గొడవ పెట్టుకుంది, బాగా తీసిన ఇంకా.
ఓకే. ఓకే. సరే ఇప్పటి వరకు నువ్వు హండ్రెడ్ సాంగ్స్ చేసుంటావు గదా! అందులో డీజే వర్షన్సే అన్ని చేసావా? అంటే డాన్స్‌వి లేదంటే లిరికల్ గూడా చేసావా?
లిరికల్ కూడా చేసా అక్క.
కదా! రెండింట్లో నీకు ఏది ఈజీ అనిపించింది డాన్సా?
రెండు
రెండు ఈజీయేనా? ఎక్కువ నీకు నచ్చింది?
ఎక్కువ అంటే లిరిక్ అక్క, చిన్నగా పాడాలి పక్కన పోయి కూర్చో.
లిరికేనా? ఆ! చిన్నగా పాడి పక్కన పోయి ఈజీ.
డాన్స్ అంటే టేక్ తీసుకోవాలి, వెంటనే బిల్డప్స్ కొట్టాలి, మళ్ళీ వెంటనే వచ్చి ప్రాక్టీస్ చేయాలి, అండ్ బ్రేక్ ఉండదు.
హ్మ్. కాళ్ళు ఫుల్ నొప్పులొస్తాయి గదా!
నెక్స్ట్ డే అయితే ఇట్లా వణుకు తెట్టి తెట్టి.
అవునా? నిల్చోడానికి అవ్వదు. మళ్ళీ కొన్ని సార్లు చెప్పులు లేకుండానే డాన్స్ చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు చెప్పులేసుకొని కింద రాళ్ళు కుచ్చుకుపోతూ ఉంటాయి. బాగా ఇబ్బంది పడినావా ఏదన్నా సాంగ్‌కి?
అన్ని సాంగ్స్ ఆల్మోస్ట్.
ఎండలో చేయాలి కొన్ని సాంగ్స్ అయితే. అన్ని నీడతో అవ్వదు గదా!
అవును.
ఆఫ్టర్‌నూన్ టైమ్స్‌లో గూడా వర్క్ చేస్తూ ఉంటాం. మళ్ళీ that two folk అంటే వన్ డేలోనే మోస్ట్‌లీ ఫినిష్ చేసుకోవాలి. సో, ఒక్కొక్కసారి ఫుడ్ గూడా లేట్ అవుతూ ఉంటది.
టైంకి ఉండదా?
ఆకలేస్తూ ఉంటది. చిరాకేస్తూ ఉంటది. అవునా?
కానీ నాకేందంటే అక్క, వర్క్ అయ్యేదాకా ఫుడ్ మీద ధ్యాస పోదు.
పోదు. ఏదన్నా నీకు నీ సాంగ్స్‌లో నుండి నచ్చింది ఒక సాంగ్ మా కోసం. ఒక టూ లైన్స్. ఒక మూడు, నాలుగు పాడినా మేము అడ్జస్ట్ చేసుకుంటాం.
నచ్చింది
మాకు ప్రాబ్లమ్ లేదు. రీసెంట్ సాంగ్ ఒకటి పాడు. రీసెంట్‌గా చేసింది ఏదన్నా ఒక సాంగ్ పాడు.
రీసెంట్
దాని తర్వాత మధ్యలో చేసింది ఒక సాంగ్ పాడు. దాని తర్వాత స్టార్టింగ్‌లో చేసిన ఒక సాంగ్ పాడు. మూడు అయిపోయినాయి గదా!
అక్క ఇప్పుడు నిన్న చేసి వచ్చిన సాంగ్ గుర్తులేదు, మీరు స్టార్టింగ్ అంటే నాకు
చెల్లె. ఏ నీకు నచ్చినవి పాడు మూడు. సరే ఒక్కటి మా కోసం.
ఏది వాడాలో లిరిక్ ఒక్కటి గుర్తులేవు.
ఇగో ఆప్షన్ సాంగ్ పాడతావా? జోక్ చెప్తావా? హ్మ్. జోక్ చెప్తే మేము న- నవ్వాలి.
అమ్మో ఇది పెద్ద టాస్క్.
ఏదన్నా సిట్యుయేషన్‌ని తీసుకొని నువ్వు యాక్టింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ కదా! ఏదన్నా ఒక సిట్యుయేషన్ తీసుకొని గుర్తు చేసుకొని టక్కున ఇట్లా లెఫ్ట్ I నుండో, రైట్ I నుండో అట్లా ఒక ఒక ఐ నుండే డ్రాప్స్ రావాలి సావిత్రి లాగా. ఈ త్రీ సిట్యుయేషన్స్ ఏది?
I water వాటర్
వాటరా? ఆ! సిట్యుయేషన్ కూడా మాకు నీకు తర్వాత ఏది గుర్తొచ్చి నువ్వు చేసావు, ఏడ్చావు అనేది కూడా మాకు చెప్పాలి. ఓకే? ఏడవడం
సాంగ్ పాడతా అక్క, తిప్పి తిప్పి ఆడికే వస్తా నేను సాంగ్.
<laughs> ఓకే. ఆ రెండు కూడా నేను చేపిచ్చేస్తాను అనుకో లాస్ట్. <laughs> ఓకే. కానీ
డియా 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 రే, నే తయారయ్యి కూసున్నాను నీకోసమనే, నా కల్లోకొచ్చి సిన్నంగా నవ్వింది నువ్వేనే, నీ దిల్లో కొంచెం సోటిస్తేనే నీ దానైతానే, నిన్ను చూసి చూడగానే మురిసిపోతినే, నాలోని ఆశలన్నీ తెలుసుకుంటినే, నింగిలోని సందమామనైన తెస్తనే, నీరంచు సీర నీలంచు సీరనిచ్చి నీతోనుంటనే, బావా కనుకలొద్దురో కళ్ళల్లా పెట్టుకోమంటి, కదంటే సత్తరో కారణమేనుగా గంటి, డియా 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 రే, నే తయారై కూసున్నాను నీకోసమనే.
కాలు ఆడుతూనే ఉంది. <laughs> సాంగ్ పాడుతూనే కాలు ఆడుతూనే ఉంది.
ఇంకా ఈ సాంగ్ విన్న తర్వాత రాము గారు నాకు ఫోన్ చేసి లిరిక్లన్నీ తప్పు తప్పు పాడినవి ఏందని అంటాడు.
<laughs> పర్లేదు అయినా కూడా ట్రై చేసావుగా. So, well try.
ఆ రాము గారు ఈ సాంగ్ కి నాకు సంబంధం ఉంది కానీ నేను ఏమంటారు సింగర్ని కాదు, ప్లీజ్ దయచేసి క్షమించండి క్షమించండి.
<chuckles> Lyrics తప్ సింగర్‌ని కాదు. క్షమించండి. ఈసారి నేర్చుకొని పాడతానని చెప్పు.
ఆ ఈసారి నెక్స్ట్ ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అయిపోతా.
<laughs> అందరు సాంగ్ పాడమని కంపల్సరీ అడుగుతారనుకుంటున్నావా?
ఆ! అడుగుతారు. అప్పటికప్పుడు ఒక సాంగ్ పాడండి మీ ఫేవరెట్ సాంగ్ అంటారు. నేను తలకాయ ఇట్లా పట్టుకోవాల్సి వస్తది. ఏది పాడాలా అని.
<laughs> ఇంకొకటి కూడా నేను రీల్‌లో చూసా నేను. ఫోన్‌ది ఒకటి ఫోన్ పట్టుకొని డాన్స్ చేస్తున్నావు కదా! ఆ సాంగ్ నాకు అస్సలు గుర్తుకు రావట్లే. అప్పటి నుంచి ట్రై
ఇన్‌స్టాలో వైరల్ కావాలే వీడియో నా నా పేరు ఫేమస్ కావాలే.
కావాలి. <laughs> అది కూడా నీ సాంగేనా? సో, మమ్మీ, డ్యాడీ గురించి ఒక్క మాటలో ఏదన్నా ఇప్పటివరకి అంటే నార్మల్‌గా చాలా మంది ఆడపిల్లలకి సపోర్ట్ అనేది ఉండదు. చాలా తక్కువ. అవునా? ఇప్పుడున్న ఇంకా నెగెటివ్ ప్రపంచంలో అయితే బయటికి పంపించాలంటేనే భయపడుతున్నారు కదా! అలాంటిది ఈ సిట్యుయేషన్‌లో డ్యాడీ నీకోసం జాబ్ మానేసి నీతో పాటు రావడం. కొన్నిసార్లు మమ్మీ తన హాలిడేస్‌ని కొన్నిసార్లు లీవ్స్ పెట్టుకొని కూడా రావాల్సొస్తూ ఉంటది. సో, ఇంత మంచిగా సపోర్ట్ చేస్తూ నిన్ను ఎంకరేజ్ చేస్తున్న పేరెంట్స్‌కి ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏం చెప్తావు?
ఒక మాటలో చెప్పాలంటే mummy, daddy thank you so much నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. మీకు ఎప్పుడు తలదించుకునే పనులైతే అస్సలు చేయను. And love you so much mummy, daddy.
<giggles> Gifts ఇస్తూ ఉంటావా? సర్ప్రైజ్ గిఫ్ట్స్ అట్లా ఏమన్నా మదర్స్ డేకి, ఫాదర్స్ డేకి లేదంటే ఎప్పుడన్నా నీకు మూడొచ్చినప్పుడు?
హ్మ్.
ఎళ్లి ఎప్పుడన్నా thanks చెప్పినావా ఎళ్లి?
ఎప్పుడు చెప్పలే.
చెప్పలే? <laughs> ఓకే. సో, ఎక్కువ అంటే మమ్మీ ఇష్టం.
హ్మ్.
నార్మల్‌గా ఈ క్వెషన్ మమ్మీ పక్కనే ఉన్నా సరే నిన్ను అడుగుతున్నాను. అంటే ఒక ఏజ్ నుండి ఇంకో ఏజ్ ఎళ్ళడం అనేది ఇప్పుడు నార్మల్‌గా ఎయిటీన్ నుండి ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇంకా ఫిఫ్టీన్ నుండి ట్వంటీ క్రాస్ అవ్వడం అనేది అమ్మాయిలకి చాలా కష్టం అయిపోయింది. అంటే ఈ ఏజ్‌లోనే మిస్‌గైడ్స్ జరుగుతూ ఉంటాయి. పిచ్చి పిచ్చి రూట్స్‌లలో వెళ్తూ ఉంటాం. తెలియని అట్రాక్షన్స్ ఎంబడి పరిగెడుతూ ఉంటాం. లైఫ్ ముందున్నా సరే పక్కన పెట్టేసుకొని కొన్నింటి కోసం తె- రాని దానికోసం, లేని దానికోసం అబద్ధం లైఫ్ వెనకాల పరిగెడుతూ ఉంటారు అమ్మాయిలు కదా!
హుహుహు.
సో, అలా ఇప్పుడు నువ్వు ఈ ఏజ్‌ని క్రాస్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఏజ్‌లోనే నువ్వు అన్నావు కదా! నువ్వు తలదించుకునే సిట్యుయేషన్ నేను ఎప్పటికీ చెయ్యను మమ్మీ, డ్యాడీ అని. సో, ఈ ఏజ్‌లో నువ్వు ఏం ప్లాన్ చేసుకున్నావు? అంటే ప్రతి ఒక్క అమ్మాయి తనకంటూ కొన్ని కొన్ని లిమిట్స్ పెట్టుకుంటాము. దీని నుండి మనం బయటికెళ్ళకూడదు. ఒకవేళ ఎవరైనా మనల్ని అప్రోచ్ అవ్వడానికి వచ్చినా కూడా నేను అడిగే క్వెషన్ నీకు అర్థమైంది అనుకుంటాను.
హుహుహు.
అబ్బాయిల విషయంలో నిన్ను అప్రోచ్ అయ్యే విధ విధానంలో అయినా సరే నీకంటూ నువ్వు ఏ లిమిట్స్ పెట్టుకున్నావు? బార్డర్స్ ఏం పెట్టుకున్నావు?
బార్డర్స్ ఏందంటే అక్క, ఫస్ట్ ఎక్కడికెళ్ళినా అబ్బాయిలున్నా, ఎవ్వరున్నా ఆహ్, అన్న వ రిలేషన్‌లోనే మాట్లాడాలి. ఎంత మాట్లాడాలో అంతనే మాట్లాడాలి. అవసరం ఉంటేనే మాట్లాడాలి. దానికంటే లిమిట్స్ దాటి వెళ్ళొద్దు. ఇంకొకటొచ్చేసి ఇప్పుడు మనకి మీరన్నారు కదా! అట్రాక్షను అవి ఇవి. అక్కడ ఆ రూట్‌లో ఎళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్స్ గుర్తు రావాలి. మన మీద వాళ్ళు పెట్టుకున్న గోల్స్‌ని గుర్తు చేసుకోవాలి. మనం ఏంటో మన స్థాయి ఏంటో అది గుర్తు చేసుకొని ఆ రూట్‌ని పక్కన పడేయాలి.
సో, మొత్తం అంటే ఎవరిని అడిగినా సరే మమ్మీ, డ్యాడీ గురించి ఫస్ట్ వచ్చి నీ గురించి తర్వాత వస్తుందన్నమాట. సో, అంటే అది చాలా మంచిది యాక్చువల్‌గా. నీకు కాంటాక్ట్ అవ్వడం కంటే వాళ్ళకి నచ్చిన పని నువ్వు చేయడం ఇంకా మంచిది కదా! సో, బయట అంత పాజిటివిటీ నీకుంది. దాన్ని ఖరాబ్ చేసుకోకు అనేది నా సజెషన్ అంతే.
అస్ అస్సలు చేసుకోనక్క. ఈ మాటకొస్తే అమ్మా!
హ్మ్.
చాలా దూరం ఉంటా నేను.
అవునా? మొత్తం మమ్మీ, డ్యాడీ అన్ని.
ఏదున్నా ఇప్పుడు నాకు ప్రొడ్యూసర్ వచ్చి ఇట్లా ఇట్లా అనంటే మీరు మమ్మీ దగ్గర మాట్లాడారు కదా! అదే అదే సార్ అని చెప్పేస్తా. ఖతం ఏమనంటే నా నోట్లో నుంచి మమ్మీ అంతే.
హ్మ్. అంతే.
వాళ్ళు కూడా ఏమనరు. ఆ! సరే అమ్మ మమ్మీ దగ్గర మాట్లాడేస్తామని చెప్తారు.
ఓకే. సో, మరి ఈ ఇంటర్వ్యూ ద్వారా మమ్మీ, డ్యాడీకి ఒక్కసారి thank you చెప్తావా? లవ్ you చెప్తావా? నీ మనసులోని మాట షేర్ చేసుకో వాళ్ళతో.
ఆ! Mummy, daddy thank you so much. నాకు ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు, ఇంత ఫ్రీడమ్‌గా ఉంచినందుకు, నా గోల్‌ని ఇంత ఆహ్, సపోర్ట్ చేస్తున్నందుకు, నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much mummy, daddy. నా తమ్ముడికి కూడా మళ్ళీ ఏడుస్తా తర్వాత.
<chuckles>
Love you so much. అంతే.
<chuckles>
నా నన్ను అదృష్టంగా ఫీల్ అయితున్నా మీ కూతురుగా నేను పుట్టడం.
<chuckles> ఓకే. సో, ఇలాంటి కూతురు రావడం కూడా వాళ్ళకి అదృష్టమే. చెప్పిన మాట వింటూ అంటే మన డిసిషన్స్ మనం తీసుకోవాలి. కానీ అది ఒక్క స్టేజ్‌కొచ్చిన తర్వాత.
హ్మ్.
మనకిప్పుడు ఏం తెలీదుగా.
ఆ!
సో, వాళ్ళేం చేసినా మన మంచికే. సో, ఫైనల్‌గా మమ్మీ, డ్యాడీ తర్వాత మనకి ఫస్ట్ నుండి ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న డైరెక్టర్స్ అయ్యుండొచ్చు, ప్రొడ్యూసర్స్ అయ్యుండొచ్చు, కో యాక్టర్స్ అయ్యుండొచ్చు, ఎవరైనా సరే. వాళ్ళ గురించి ఏదైనా చెప్పాలి అనుకుంటే?
ఆ! ఫస్టు వచ్చేసి చెప్పాను కదా! మన హరీష్ అన్న, శివ అన్న. వీళ్ళు చాలా బిగ్ సపోర్టర్స్ ఫోక్‌లో. నేను స్టార్టింగ్‌లో వచ్చినప్పుడైనా ఇది ఇట్లా చేయాలి, ఇది అట్లా చేయాలి అని చెప్పేవాళ్ళు వాళ్ళే.
హ్మ్.
అండ్ కొరియోగ్రాఫర్‌లో వచ్చేసరికి శేఖర్ వైరస్ మాస్టర్. నన్ను ఎన్ని సాంగ్స్ సక్సెస్ ఆ!
భరించినందుకు. <chuckles>
నన్ను భరించినందుకు, సక్సెస్ ఇచ్చినందుకు thank you so much master and Harish Patel అన్న, శివ వెల్పుల సార్. ఇప్పుడిప్పుడు ఆహ్, నమ్రిత్ మాస్టర్ తోటి చేస్తున్నా సాంగ్స్ అన్ని.
ఓకే. తొందరలో మూవీస్‌లో కూడా వెళ్ళాలి. నువ్వు అనుకుంటున్న గోల్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ రీచ్ అవ్వాలి. ఈ జర్నీలో ఎక్కడా కూడా నీకు దేవుడి దయ వల్ల అంటే నెగెటివ్ ఏది కూడా తగలకూడదు. మంచిగా మొత్తం హ్యాపీ సక్సెస్ రావాలి. నువ్వు అనుకున్న ఇల్లు కట్టాలి.
<chuckles> ఓకే.
మమ్మల్ని పిలవాలి. మళ్ళీ ఇంటర్వ్యూకి రావాలి.
ఖచ్చితంగా వస్తా అక్క.
<chuckles> మంచి మూవీలో కనిపించి మూవీ ప్రమోషన్‌కి రావాలి నా దగ్గరికి తొందరలో.
హ్మ్. వస్తా.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయిపోయే లోపల. ఓకే. అది టార్గెట్‌గా పెట్టుకో. సో, అప్పుడు మళ్ళీ నేనే పిలుస్తాను ఇంటర్వ్యూకి.
సో, ఇప్పుడు ఈ టెన్త్ అయిపోగానే ఒక మూవీ స్టార్ట్ అవ్వబోతున్నది. బిగ్ మూవీ.
ఓహో!
ఆహ్, త్వరలో బిగ్ స్క్రీన్‌లో రాబోతున్నాను.
Advance congratulations and all the best.
Thank you అక్క.
<chuckles> So, anyways stay healthy, stay happy రా.
<chuckles>
Thank you so much. అంటే పిలవగానే వచ్చి మమ్మీని తీసుకొని ఇంత దూరం నుండి వచ్చి ఒకటే రోజు హాలిడే మమ్మీకి కూడా.
Thank you అక్క. <chuckles>
సో, ఆంటీ మీకు కూడా కెమెరా సైడ్ లో ఉన్నా సరే thank you so much.
హ్మ్.
So, all the best.
Thank you అక్క.
Stay healthy, stay happy. ఇట్లానే ఉండు, అల్లరి మాత్రం తగ్గించుకోకు.
<chuckles> ఓకే అక్క.
<laughs> ఓకే.
తగ్గించుకో అంటావేమో అనుకున్నా.
ఆహా, లేదు లేదు తగ్గించుకోకు. కొంతమంది అలా ఉంటేనే బాగుంటారు.
ఓకే అక్క. <laughs> ఓకే అక్క.
అది పోయి అది కొన్ని డేస్ వరకే వస్తుంది, తర్వాత అన్ని లైఫ్ లో టెన్షన్స్, ఏదో ఏదో పరిగెడుతూనే ఉంటాము. సో ఉన్న ఈ డేస్ ని మంచిగా ఎంజాయ్, ఇది నీ టైం.
ఓకే.
సో అది మన బిట్టు క్యూట్ గర్ల్ గురించి. నాకు నిజంగా చాలా బాగా అనిపించింది ఈ ఇంటర్వ్యూ. సో మొత్తానికైతే అది మా స్వీట్ క్యూట్ సిస్టర్. ఈ ఇంటర్వ్యూ ద్వారా నాకు ఒక మంచి చెల్లి దొరికింది ఈ రోజు. So Lasya, and thank you so much ఈ అమ్మాయిని నా దగ్గరికి పంపించినందుకు. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను ఇంకొకటి అడుగుతున్నాను, నీ నుండి మాకు మళ్ళీ ఒక మంచి, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఒకరిని మాకు ఇంటర్వ్యూకి రిఫర్ చేయాలి, ఓకేనా?
ఓకే.
సో అది నెక్స్ట్ ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.